నేను doctor Suresh Babu, psychologist, clinical hypnotherapist. దాదాపుగా రెండు దశాబ్దాలుగా కొన్ని లక్షల మందికి counsellings, గైడెన్స్ ఇచ్చాను. ఈరోజు Stress Management, అసలు stress, ఒత్తిడి, ఈ ఒత్తిడి ఏం చేస్తుంది? ఈ ఒత్తిడి వల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవడము, నిద్రలేమి ఉండడము, ఎంట్రుకలు చిన్న వయసులోనే తెల్లగా మారిపోవడము, ఎప్పుడు నిరాశగా ఉండడము, బాధగా ఉండడము, మానసిక జబ్బులు రావడము, శారీరక జబ్బులు రావడము, వెరీ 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 ప్రాబ్లం ఏంటంటే డైజెస్టివ్ సమస్యలు రావడము, జీర్ణం కాకపోవడము, కాన్స్టిపేషన్ లేదా లూజ్ మోషన్స్, ఇలా రకరకాల సమస్యలతో ఒత్తిడి. పాత రోజుల్లో హార్ట్ అటాక్ ఉండేది, ఇప్పుడు థాట్ అటాక్, ఆలోచన చంపేస్తుంది. అందుకని ఒత్తిడిని తగ్గించడానికి కొన్ని నేను చెప్తున్న ఈ చిట్కాలు మీ లైఫ్లో బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ వన్, ఒత్తిడి తగ్గించుకోవడానికి మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని వ్యాయామం, ఎక్సర్సైజ్, రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ, జిమ్ కానీ ఏదో ఒకటి చేయాలండి. ఇది చేయడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. ఇది ఏదో ఒక విధంగా మీరు చేయండి. రెండు, ఆహార నియమాలు. ఈ ఆహారంలో మంచి protein food, vegetables, dry fruits, dry nuts ఇవి తీసుకోవడం ద్వారా stress తగ్గుద్ది. ఇక నిద్ర, చక్కని నిద్ర ఉండాలండి. ఈ నిద్ర ద్వారా మీలో stress తగ్గుద్ది, నిద్ర మనల్ని రీఛార్జ్ చేస్తుంది. ఇక నాలుగవది, ఓవర్ థింకింగ్ చేయొద్దండి, ఎక్కువ ఆలోచించొద్దు. ఇది కూడా స్ట్రెస్ని లీడ్ చేస్తుంది. ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది ఆందోళన. అందుకనే ఈ ఒత్తిడి తగ్గించుకోవాలంటే ఆలోచనల్ని కంట్రోల్ పెట్టుకోవాలి. ఇక ఐదో పాయింట్ వచ్చేసరికి, ఒత్తిడి మీకు తగ్గాలి అంటే ఉదయము సాయంత్రం కనీసం ఒక పూటైనా సన్కి ఎక్స్పోజ్ అవ్వండి, ఒత్తిడిని తగ్గిస్తుంది. తర్వాత మీకు ఇష్టమైన హాబీ తీసుకోండి, వెరీ ఇంపార్టెంట్ అండి. మీకు ఇష్టమైన హాబీ, బుక్ రీడింగ్, ఇంకోటి అటన్ సెల్ తీసుకోవద్దండి. సెల్ తీసుకోవాలనుకుంటే anxiety పెంచుద్ది, ఒత్తిడి పెరుగుద్ది. అందుకని వేరే దీంతో పాటు మీరు ఒత్తిడిని తగ్గించుకోవాలంటే స్విమ్మింగ్ కానీ, అర్థమవుతా, రన్నింగ్ కానీ, ఇట్లా ఏదో ఒక దాన్ని తీసుకుంటే మీ ఒత్తిడి తగ్గడం కావు. ఇంకా నేను ఒక సైకాలజిస్ట్గా దీని మీద అధ్యయనం చేశాను. ఇవన్నీ మా దగ్గరికి వచ్చినప్పుడు మైండ్ థెరపీస్ ఉంటాయి, బిహేవియర్ థెరపీస్ ఉంటాయి, stress ఓవర్కమ్ చేసే టెక్నిక్స్ ఉంటాయి. దాన్ని మీరు ఫాలో అవుతారని thank you. Me doctor Suresh Babu.